ఎవరండి మీది?
మాది hyderabad అండి, మాల్.
hyderabad మాలు, తెలంగాణ.
తెలంగాణ.
అక్కడి నుంచి వచ్చారు.
అవును.
ఇప్పుడు ఎన్నిసార్లు తీసుకున్నారా?
ఇప్పటికి ఐదు సార్లు.
ఐదు సార్లు తీసుకున్నారు. ప్రతిసారి ఎన్ని గంటలు తీసుకున్నారా?
మూడు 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 సార్లు తీసుకున్నాం.
ప్రతిసారి మూడు మూడు తీసుకున్నారండి. ప్రతిసారి కూడా మూడు మూడు సార్లు తీసుకుంటారు. పాలు అది నమ్మకంగా తీసుకుంటారు. రొమ్ముకి కానీ మైకి కానీ అన్ని గ్యారంటీ ఇచ్చేస్తాం ఎప్పుడూను. ఎప్పుడు కూడా చిన్న తేడా ఉండదు ఎప్పుడూను. ఐదు సార్లు వచ్చి మాల నుంచే తీసుకున్నారు. పేరు, మీ పేరు?
సీను నా పేరు, గడ్డం సీను.
సీను. ఇంటి పేరు? గడ్డం సీను. hyderabad మాలు, నల్లవెల్లి విలేజ్, ఆచార మండలం.
మాల్, నల్లవెల్లి విలేజ్, యాచారం మండలం.
ఎప్పుడు ఐదు సార్లు వచ్చారండి ఇప్పుడు సీను గారు. చూడండి బర్రెలు ఇప్పుడు కూడా మూడు తీసుకున్నారు మళ్ళీ. చాలా సార్లు అయితే రాలేదు, నాలుగు సార్లు నేనే పంపించాను.
అవును.
ఇప్పుడు రమ్మన్నాను, వచ్చి చూసుకుంటే పంపిస్తానని నేను చెప్పాను. వచ్చి చూసుకుని ఇచ్చాం. గేదెలు కూడా మూడు మంచి ఇచ్చాం. రైతులందరికీ నమస్కారం అండి. నా పేరు శివకుమార్. మన డైరీ పేరు వచ్చి ఎస్ఎస్ dairyfarm. మన దగ్గర ఇప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఆవులు అమ్మేవాళ్ళం, hf ఆవులు, జెర్సీ ఆవులను. ఇప్పుడు నెంబర్ వన్ murra గేదెలు పెట్టేవాడిని. టాప్ క్వాలిటీ గేదెలు ఉన్నాయి. ప్రైస్ కూడా మీరు డైరెక్ట్గా వస్తే చాలా రీజనబుల్గా ఇస్తాం. సెవెంటీ నుంచి డెబ్బై వేలు కాడి నుంచి లక్ష ఇరవై వేలు వరకు ఉంటాయండి గేదెలు. ఎక్కువ రేటు కూడా అక్కర్లేదు మీకు. మంచి గేదెలు ఇస్తాం నెంబర్ వన్. పూటకి ఐదు లీటర్ల నుంచి ఏడు ఎనిమిది లీటర్ల వరకు పాలు ఉంటాయండి ఏ గేదె దగ్గర అన్నాను. రొమ్ముకు కానీ మైక్ కానీ అన్ని గ్యారంటీ ఇస్తాం. మీరు పది రోజుల వరకు మొత్తం అన్నీ చూసుకుని చెక్ చేసుకుని ఫుల్ గ్యారంటీ ఇస్తామండి. చూడండి రొమ్ము లైన్ కానీ గేదె కానీ ఏ టైప్లో ఉన్నదో. మనం ఈ వీడియోలో పెట్టిన గేదెలు అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఇంకా గేదెలు కూడా పెట్టాను, మొత్తం నడిపించాను నేను. అన్ని గేదెలు కూడా చూసుకుని ఎవరికైనా కావాలంటే డైరెక్ట్ కాల్ చేయండి. మీకు ఏ టైప్ ఆఫ్ గేదె కావాలంటే ఆ టైప్ ఆఫ్ గేదె డైరెక్ట్గా ఇస్తామండి మీకు. ఏండి ఇది ఫస్ట్ లాక్టేషన్ పడ్డండి, నాలుగు బళ్ళు వేసింది. బుర్ర క్వాలిటీ కూడా చూడండి, రింగ్ అది చిన్న రింగ్, క్వాలిటీ కూడా మంచి గేదెలు ఉన్నాయండి. ఈ గేదె అండి పూటకి ఆరు ఆరున్నర ఇస్తాను. పెద్ద గేదె రీజనబుల్గా ఇస్తామండి మీరు డైరెక్ట్గా వస్తే ఎవరికైనా సరే.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకి ఎస్ఎస్ dairyfarm వాళ్ళు జేతిమ్మాపురం విలేజ్ జగ్గంపేట నుంచి మనకి ఈ వీడియో పంపించారండి, రాజమండ్రి దగ్గర నుంచి. వీళ్ళ దగ్గర అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితేంది, అట్లాగే గ్రేడెడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితేంది అమ్మకానికి ఉంటాయని చెప్పి మనకి ఈ వీడియో అయితే పంపించడం జరిగింది. ముందైతే చూశారు కదా, రైతు అయితే ఐదు సార్లు వచ్చి అయితే కొనుగోలు చేశారంట. మొత్తం అయితే పదిహేను గేదెలు అయితే కొనుగోలు చేశారంటండి. వచ్చినప్పుడు అయితే ఒక మూడు గేదెలు అయితే కొనుగోలు చేశారంట. పాలు చూసుకునే తీసుకున్నారంటండి. మీరు కూడా కొనుగోలు చేద్దాం అనుకుంటే మాత్రం రెండు రోజులు కాదు, అక్కడ మూడు రోజులు కూడా ఉండండి. మూడు పూటలు కూడా పాలు చెక్ చేసుకోండి. ఉదయం సాయంత్రం, మన మరుసటి రోజు ఉదయం కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా వీళ్ళైతే ఎస్ఎస్ dairyfarm వాళ్ళు అయితే మనకి చెప్పడం జరుగుతుందండి. గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, haryana కావచ్చు, గుజరాత్, రాజస్థాన్, ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి అవగాహన ఉంటేనే వెళ్ళండి. ఒక గేదెను చూడగానే దానికి ఎంత రేటు పెట్టాలి, అది ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది, అది ఎన్నో ఈత ఉంటుందనే విషయాలన్నీ కూడా మనకు తెలిసి ఉండాలండి గేదెను కొనే ముందు అయితే. ఇవన్నీ తెలుసుంటేనే అయితే నేరుగా వీళ్ళైతే కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. రేట్ల విషయానికి వస్తే ఎనభై వేల నుంచి అయితే లక్ష ఇరవై వరకు ఉంటాయి. అంటే డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, పాల కెపాసిటీని బట్టి రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పారు. పన్నెండు నుంచి పద్నాలుగు పదిహేను లీటర్ల పాలు ఇచ్చే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయంట. అట్లాగే గ్రేడ్ murra విషయానికి వస్తే పది లీటర్ల పాలు ఇచ్చే కూడా ఉంటాయంట రోజు మీద వచ్చేసి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. మీరు అక్కడ రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. అక్కడ ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయంట. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి మనకి ఎస్ఎస్ dairyfarm వాళ్ళు అయితే మనకి చెప్పడం జరిగిందండి. టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి వాళ్ళ ఫామ్లో ఎలాంటి బఫెలోస్ ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే రావచ్చని కూడా చెప్పడం జరుగుతుందండి. నేరుగా అయితే రమ్మని చెప్తున్నారండి, ఎందుకంటే డైరెక్ట్ వస్తే ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. వీడియో మీద నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.